ఉపాధ్యాయులు వెళ్లిపోతున్నారు, ఇది చేదు నిజం. ఉపాధ్యాయుడు వెళ్ళిపోతున్నాడు. ఇది NCERT మాజీ డైరెక్టర్ కృష్ణకుమార్ రాసిన వ్యాసం. ఇది ఇండియన్ ఎక్స్ప్రెస్లో కూడా ప్రచురితమైంది. ఈ వ్యాసం యొక్క సారాంశం ఇది. నేటి భారతదేశంలోని పాఠశాలల్లో నిశ్శబ్దంగా కానీ తీవ్ర ఆందోళన కలిగించే విప్లవం జరుగుతుంది. ఇది ఉపాధ్యాయుల మనసులలో అలసట, నిస్సహాయత మరియు నిరాశను రేకెత్తిస్తుంది. ఉపాధ్యాయులు తమ ఉద్యోగాలను వదిలివేస్తున్నారు. కొందరు నిశ్శబ్దంగా, కొందరు మానసికంగా దూరంగా ఉన్నారు. ఇంతలో కొత్త తరం ఉపాధ్యాయులుగా మారడానికి ఆసక్తి చూపడం లేదు. దీనికి కారణం ఏమిటి? ఉపాధ్యాయుల చుట్టూ ఉన్న బ్యూరోక్రసీ. ఉపాధ్యాయులు బోధన కంటే నివేదికలు, ఫారంలు మరియు డేటాను అప్లోడ్ చేయడంలో ఎక్కువగా పాల్గొంటారు. ఫోటో పంపండి, సాక్ష్యం ఇవ్వండి, నివేదికను అప్లోడ్ చేయండి. ఇది వారి దైనందిన జీవితం. తరగతి గదిలో గడిపే సమయం తగ్గింది మరియు కంప్యూటర్ స్క్రీన్ ముందు గడిపే సమయం పెరిగింది. టెక్నాలజీపై అతిగా ఆధారపడడం. ప్రతి సబ్జెక్టుపై డిజిటల్ టూల్స్, యాప్లు మరియు స్మార్ట్ బోర్డులు విధించబడుతున్నాయి. సబ్జెక్టు, పిల్లల వయస్సు లేదా సందర్భాన్ని పరిగణలోకి తీసుకోకుండా టెక్నాలజీని ఉపయోగించు అనే ఆదేశాలు వస్తున్నాయి. మానవ స్పర్శ కోల్పోయింది. విద్య యంత్ర కేంద్రీకృతమై ఉంది. ఉపాధ్యాయులు ఈవెంట్ మేనేజర్లు అయ్యారు. ప్రతిరోజు ఏదో ఒక రోజు జరుపుకోవాలి. యోగా దినోత్సవం, మాతృభాష దినోత్సవం, పర్యావరణ దినోత్సవం, ఇలా ఎన్నో. విద్యా నాణ్యత కంటే కార్యక్రమాలు మరియు ప్రదర్శనల సంఖ్య విజయానికి ప్రమాణం. ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు ఇద్దరు ఈ ప్రదర్శన సంస్కృతిలో చిక్కుకున్నారు. మానసిక ఒత్తిడి మరియు ఆత్మగౌరవ నాశనం, పర్యవేక్షణ ఒత్తిడి కారణంగా ఉపాధ్యాయుల విశ్వాసం క్షీణించింది. ప్రతి పనికి ఆధారాలు అవసరం. నమ్మకం పోయింది. విద్యార్థుల ప్రవర్తన, సమస్యలు మరియు తల్లిదండ్రుల అసాధ్యమైన అంచనాల మధ్య ఉపాధ్యాయులు మానసికంగా కుంగిపోతున్నారు. విద్య యొక్క నిజమైన ఉద్దేశం కోల్పోయింది. సిలబస్ను పూర్తి చేయాలనే ఒత్తిడి పెరిగింది. సబ్జెక్టుల సంఖ్య అనవసరంగా పెరుగుతుంది. పాఠశాలలు ఇకపై మానవ అభివృద్ధి కేంద్రాలు కావు. నేటి విద్యా ప్రదర్శన సబ్జెక్టుగా మారింది. ఒకప్పుడు విద్యకు గుండెకాయగా ఉన్న ఉపాధ్యాయ విద్యార్థి సంబంధం ఇప్పుడు డేటా మరియు గడువుల కింద ఖననం చేయబడింది. విద్యార్థులు ఇప్పుడు ఉపాధ్యాయులను సేవా ప్రదాతలుగా చూస్తారు. గౌరవం తగ్గిపోయింది. ఆలోచించాల్సిన సమయం. విద్య యొక్క నిజమైన కేంద్రం పిల్లలు మరియు ఉపాధ్యాయులు, డేటా మరియు నివేదికలు కాదు. ఉపాధ్యాయులకు స్వేచ్ఛ, గౌరవం మరియు నమ్మకం ఇవ్వకపోతే రేపటి విద్య నిర్జీవంగా ఉంటుంది. ఉపాధ్యాయులపై విశ్వాసాన్ని తిరిగి రగిలించండి. ఎందుకంటే ఒక ఉపాధ్యాయుడు వెళ్ళిపోయినా ఒక పాఠశాల నిలబడవచ్చు, కానీ విద్య నిలబడదు.